Hi friends, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే కనుక సరస్వతి దేవి పూజ రోజున నేను కుంకుమ పూజ అయితే జరిపించుకుంటున్నానండి. అది ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు కూడా ఇప్పుడు సెలవులే కదండి, ఇంకా పిల్లల చేత చేపిద్దామని చెప్పేసి సరస్వతి దేవి అవతారం వరకు వెయిట్ చేశాను అన్నమాట. నేనైతే ఫైనల్గా సోమవారం సరస్వతి దేవి అవతారం కదండి అమ్మవారు అయితే, ఇంకా ఆ రోజు అయితే మేము కుంకుమ పూజ అనేది జరిపించుకుంటున్నాం అన్నమాట. సో దానికోసం మేము పొద్దు పొద్దున్నే వచ్చేసాము గుడికైతే. ఇంకా 3 గంటలకే లేచామన్నమాట ఆ రోజైతే. ఫస్ట్ పూజకి అందుకుందాం అనుకున్నాం కానీ అవ్వలేదన్నమాట. సో ఇంటి దగ్గరే 4:30 అయిపోయింది. ఫస్ట్ పూజ స్టార్ట్ అయ్యేది కూడా 4:30కేనండి. మేము సెకండ్ పూజకి అందుకున్నాం అన్నమాట. సో ఇక్కడ లైటింగ్ చూడండి ఎంత బాగుందో, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అక్కడి నుంచి కడకైతే లైటింగ్ ఉంటుందండి, చూస్తున్నారు కదా పక్కన. మరి ఆ రోజు ఎందుకు వేయలేదో నాకు తెలియదు, అది ఉంటే ఇంకా బాగుంది అనిపించింది. సో ఇక్కడ చూడండి ఆవు దూడ అలాగే పరమేశ్వరుడు ఇంకా ఆంజనేయ స్వామి ఉంటారు అక్కడ. చాలా అంటే చాలా బాగుంది. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉండేదన్నమాట లైటింగ్ అయితే. అది ఎందుకో మరి ఆ రోజు వెయ్యలేదు సోమవారం. సో ఫైనల్గా గుడి అయితే ఇదండి. మేము ఎప్పుడు వచ్చే గుడి అన్నమాట. ఇక్కడే మేము ప్రతి సంవత్సరం కూడా కుంకుమ పూజలు అవి చేపించుకుంటూ ఉంటాము. సో మేమైతే వచ్చేసాము గుడికి. ఇంకా చెప్పాను కదండి ఫస్ట్ పూజ అయితే అవుతుంది అన్నమాట. మేము వచ్చేసి సెకండ్ పూజకి వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఫస్ట్ పూజ అయితే కంప్లీట్ అవ్వలేదు, వాళ్ళది అవ్వగానే ఇంకా మేమైతే చేపించుకుంటాం అన్నమాట. ఇక్కడ చూడండి లైటింగ్ చూడండి ఎంత బాగుందో కదా, నిజంగా నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది అలా చూసినప్పుడు, అలా చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి వీడియో ఎంతమంది చివరి వరకు పూర్తిగా చూసారో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. నాకు ఈ ఆవు దూడ అంటే చాలా ఇష్టం అండి, ఎందుకంటే మా లక్ష్మీలాగా అనిపిస్తుంది అన్నమాట చూసిన ప్రతిసారి కూడా. సో ఇక్కడైతే చూడండి లైటింగ్ చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇంకా మేము వచ్చేసరికి అయితే 5 అయిపోయిందండి గుడి దగ్గరకు వచ్చేసరికి. ఇంకా ఫస్ట్ పూజ అయ్యేసరికి 5:30 అయిపోయింది. సో 5:30కి మా పూజ అయితే స్టార్ట్ అయింది అన్నమాట. ఇంకా పావుతక్కువ 7 గంటలకి మాకు పూజ అయితే కంప్లీట్ అయింది. ఇక్కడ నేను పూజ అంతా కూడా చూపిస్తాను. అంతా అంటే పూజ చేసినప్పుడు వీడియో తీయలేదండి, ఆ ముందు వెనక మధ్యలో కొంచెం తీసాను, అదే మీతో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదండి, మరి సరస్వతి దేవి అంటే పిల్లలు ఉండాలి కదా. సో ఇంకా వాళ్ళ చేత చేపిస్తున్నాను కాబట్టి ఇంకా వీడియో తీయడానికి ఎవరు లేరన్నమాట. ఇక్కడ ఫస్ట్ పూజ అవుతుందని చెప్పాను కదా, వీళ్ళేనండి ఫస్ట్ పూజ చేయించుకునే వాళ్ళు.
సో సెకండ్ కోసం మేము వెయిట్ చేస్తున్నాం, ఆ చివర కూర్చున్నాం అన్నమాట మేము. అమ్మవారు చూడండి ఎంత అందంగా ఉన్నారో కదా, సరస్వతి దేవి కదండి. ఇంకా వైట్ అండ్ పింక్ శారీ అన్నమాట, చాలా బాగుంది. ఇంకా ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్కలాగా డెకరేషన్ అనేది చేస్తూ ఉంటారు. అమ్మవారిని ఆ రూపం తగ్గట్టు అలంకరిస్తారు కదా, చాలా అంటే చాలా బాగా అలంకరిస్తారు పంతులు గారు అయితే. సో నాకైతే గుళ్ళకి వెళ్ళడం ఇవన్నీ కూడా నాకు చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి గుళ్ళకి వెళ్ళడం అనేది ఇష్టమో నాకు కామెంట్ చేసేసేయండి. సో మా టైం అయితే వచ్చేసింది ఇప్పుడు, ఇంకా మేమైతే రెడీ అయిపోతున్నాం అనమాట. పూజకి అన్నీ సర్దుకుంటున్నాము. ముందుగా ఇక్కడైతే నేను కింద ముగ్గు వేసేస్తున్నాను. మీరందరూ కూడా కుంకుమ పూజలు చేయించుకుంటారా దసరాలో? మేమైతే ఖచ్చితంగా జరిపించుకుంటామండి. అంతేకాదు ఈ 9 రోజులు కూడా మా పేర్లు అనేది పంతులు గారు పూజలో పెడతారండి. సో మేము ప్రతి సంవత్సరం అత్తయ్య ఉన్నప్పటి కాడ నుంచి కూడా మేము అలానే పెట్టించుకుంటూ ఉన్నాము. ఇంకా మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా మన గోత్రనామంతో మన పేర్లు అనేది చదివి పూజ అనేది చేస్తారు అమ్మవారికి. సో మేము ప్రతి సంవత్సరం ఇలాగే జరిపించుకుంటామండి. ఇంకా నేనైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ వినాయకుడి పూజ కదా, సో వినాయకుడి పూజకి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి అమ్మవారి పూజ, కుంకుమ పూజ అన్నమాట. చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, వీడియో చూసి కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. నాకు వాచ్ టైం తక్కువగా ఉంది. మీరు వీడియోస్ చివరి వరకు పూర్తిగా చూస్తేనే నాకు వాచ్ టైం యాడ్ అవుతుందండి. సో ప్లీజ్ అండి, కొంచెం వీడియోస్ చూడండి, నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా వీడియోని షేర్ చేసేసేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేసినట్టయితే నా వీడియోస్ మరి కొంతమందికి రికమెండ్ అవుతాయండి. సో అలా అంటున్నాను చెప్పేసి చాలామంది లైక్ చేయడమే మానేశారు. ఒక లైక్ ఇస్తే ఏమైందో చెప్పండి. సో ప్లీజ్ కొంచెం చూసి లైక్ చేసేసేయండి. మరి వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా వినాయకుడిని అయితే చేస్తున్నాను, పసుపు విఘ్నేశ్వరుని. మనం ఏ పూజకైనా సరే ముందు వినాయకుడిని చేసుకోవాలి కదండి. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి వినాయకుడి పూజతోనే స్టార్ట్ అవుతుంది మనకి పూజ కూడా. నేనైతే విఘ్నేశ్వరుని చేసేసుకుంటున్నాను పసుపుతో. అందరూ పసుపుతోనే వినాయకుడిని చేసుకుంటారండి. సో మళ్ళీ ఇలా అడుగుతారేమో అందుకే చెప్తున్నాను. సో నేను ఇక్కడ పసుపు విఘ్నేశ్వరుని చేస్తున్నాను అని చెప్తున్నాను అన్నమాట. ఇంకా మా శ్యాము వాళ్ళ అన్నయ్య బైక్ మీద వచ్చారు, మేమైతే బస్సులో వచ్చాము. వాళ్ళిద్దరు స్పెషల్గా బండి మీద అయితే వచ్చారు. ఇక్కడ వినాయకుడిని చేస్తున్నాను అన్నమాట నేనైతే. వినాయకుడిని చేసిన తర్వాత పూజ అనేది స్టార్ట్ చేస్తారు పంతులు గారు. ఇంకా అందరూ కూడా మంచిగా సర్దేసుకున్నారు. జనం కూడా చాలా ఎక్కువగానే ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు సరస్వతీదేవి అవతారం కాబట్టి పిల్లలతో వచ్చారన్నమాట చాలామంది. ఇంకా ఆ రోజు ఏంటంటే పిల్లలే కదండి, మరి చాలామంది చిన్న చిన్న పిల్లలతో వచ్చారు, చాలా ముద్దుగా అనిపించారు పిల్లలైతే. సో చూస్తున్నారు కదా, ఇంకా నేనైతే దీపారాధనకి అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. ఇంకా పంతులు గారు కూడా దీపారాధన చేయమని చెప్పారనమాట. మేమైతే కుంకుమ పూజ చాలా మంచిగా జరిపించుకున్నామండి. మరి మీరు కుంకుమ పూజ చేయించుకుంటారా దసరాలో? కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. ప్లీజ్ అండి, కొంచెం వీడియోకి సపోర్ట్ చేయండి. సో వీడియోని చివరి వరకు పూర్తిగా చూసినట్టయితేనే నాకు వాచ్ టైం యాడ్ అవుతుంది. రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ వీడియోస్ చూసి కామెంట్ చేసేయండి. ఇంకా పూజ అయితే విఘ్నేశ్వరుడి పూజ అయితే అయిపోయిందండి. ఇంకా కుంకుమ పూజ అన్నమాట. ఇంకా నేను చెప్పాను కదండి, పూజ చేసినప్పుడు వీడియో తీయడం కుదరలేదన్నమాట. ఇప్పుడు ఇంకా కుంకుమ పూజ అనేది స్టార్ట్ అవుతుంది. విఘ్నేశ్వరుడి పూజ అయితే అయిపోయింది. ఇంకా ఆ రోజు సరస్వతీదేవి అవతారం కాబట్టి ఇంకా 2 ఫొటోస్ ఇచ్చారన్నమాట. ఇలా మంచిగా ముందైతే బొట్లు గట్టా పెట్టేసుకుని రెడీగా ఉంటే పూజ అనేది మళ్ళీ స్టార్ట్ చేస్తారు పంతులు గారు అయితే. మాకైతే ఇలా చేస్తారండి కుంకుమ పూజ అయితే. మీకు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా మా శ్యామ్ చూడండి పక్కన. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇవన్నీ సర్దేసుకుంటున్నాను నేను. చూస్తున్నారు కదా, ఇంకా అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంకా పూజ స్టార్ట్ చేయడం అనేది ఇంకా స్టార్ట్ అవుతుంది అన్నమాట పూజ అయితే. చెప్పాను కదండి, పూజ చేస్తున్నప్పుడు వీడియో తీయలేదు, పూజ అయిపోయిన తర్వాతనే మీకు చూపిస్తున్నాను. ఇంకా వీడియో తీసింది అయితే హాని. పూజ అయితే అయిపోయిందన్నమాట మాకు కుంకుమ పూజ అయితే. చూస్తున్నారు కదా, చాలా మంచిగా జరిగిందండి పూజ అయితే. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అమ్మవారిని దర్శించుకొని ఇంటికి వెళ్ళిపోవడమేనన్నమాట. పూజ అయితే అయిపోయిందండి. ఇంకా అమ్మవారిని దర్శించుకొని ఇంటికి వెళ్ళిపోవడమే. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.